ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇసుక తవ్వకాల వివాదం మళ్లీ వేడెక్కింది. కానీ ఈసారి కథ వేరే ఉంది. సుప్రీంకోర్టులోనే ఒక ఊహించని ట్విస్టొచ్చింది. అది అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఇంతకీ ఏంటా సంచలన మలుపు? దాని గురించే ఇప్పుడు వివరంగా చూద్దాం. అసలు పాయింట్ ఇదే, జరిమానా వేసింది ఒక ప్రైవేట్ కంపెనీకి. కానీ ఇప్పుడేమంటున్నారంటే ఆ డబ్బులు కట్టాల్సింది కంపెనీ కాదు, ప్రభుత్వమే అంటున్నారు. ఈ ఒక్క వాదనతో మొత్తం కేసు తలకిందలైపోయిందనమాట. ఇది జస్ట్ ఒక లీగల్ ఇష్యూ మాత్రమే కాదు, ఇదొక పొలిటికల్ బాంబ్ లాంటిది. ఈ కేసులో వచ్చిన ఈ కొత్త ట్విస్ట్ సుప్రీంకోర్టును కూడా ఆలోచనలో పడేసింది. ఇంతకీ ఏంటి ఆ ట్విస్ట్? అది అర్థం కావాలంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి. అసలు కథ ఎక్కడ మొదలైందో చూడాలి. సరే, ముందుగా ఈ 18 కోట్ల ఫైన్ కథ ఎక్కడ స్టార్ట్ అయిందో చూద్దాం. ఈ కథలో ఒక కీలకమైన సంస్థ ఉంది. అదే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, షార్ట్గా ఎన్జీటీ. పర్యావరణానికి సంబంధించిన కేసుల్ని విచారించడానికి వీళ్లకి స్పెషల్ పవర్స్ ఉంటాయి. ఈ ఫైన్ మొదట వేసింది కూడా ఈ ఎన్జీటీనే. సో కథ ఇలా మొదలైంది. గత ప్రభుత్వ హయాంలో జేపీ వెంచర్స్ అనే కంపెనీకి ఇసుక తవ్వకాలకు పర్మిషన్లు ఇచ్చారు. కానీ వాళ్లు రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చినట్టు తవ్వకాలు జరిపి పర్యావరణానికి చాలా నష్టం చేశారని ఎన్జీటీ తేల్చింది. అందుకే ఆ కంపెనీ మీద పెద్ద మొత్తంలో ఫైన్ వేసింది. సరే, కంపెనీ ఊరుకోలేదు. సుప్రీంకోర్టుకు వెళ్ళింది. కానీ అక్కడ కూడా చుక్కెదురైంది. కోర్టు కూడా ఎన్జీటీ చెప్పింది కరెక్ట్, ఫైన్ మీరే కట్టాలి అని క్లియర్గా చెప్పేసింది. ఆ జరిమానా మొత్తం ఎంతో తెలుసా? అక్షరాలా 18 కోట్ల రూపాయలు. ఇది చిన్న అమౌంటేం కాదు కదా. ఇంత పెద్ద మొత్తాన్ని కంపెనీ ఖచ్చితంగా చెల్లించాల్సిందేనని సుప్రీంకోర్టు ఆర్డర్ వేసింది. ఇక్కడతో అంతా అయిపోయింది, కంపెనీ డబ్బులు కట్టేస్తుంది అనుకుంటే అస్సలు సిసలైన ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. కేసు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. ఇక కంపెనీ డబ్బులు కట్టటమే బ్యాలెన్స్ అనుకుంటున్న టైంలో జేపీ వెంచర్స్ ఒక ఎవ్వరూ ఊహించని వాదనను ముందుకు తెచ్చింది. అంతే, మొత్తం కేసే గతే మారిపోయింది. ఇక్కడే ఉందసలు బాంబు. జేపీ వెంచర్స్ ఇంకో పిటిషన్ వేసి ఏమందంటే, సార్, మాకు ఇసుక తవ్వకాలకు పర్మిషన్లు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, పర్యావరణ క్లియరెన్స్లు తెచ్చింది కూడా ప్రభుత్వమే. మేం కేవలం వాళ్లు చెప్పిన పనిచేశాం. కాబట్టి ఈ ఫైన్ మేం కట్టం, ప్రభుత్వమే కట్టాలి అని డైరెక్ట్గా సుప్రీంకోర్టుకే చెప్పింది. ఇప్పుడు చూడండి ఎంత తేడా ఉందో. కోర్టు మొదట్నుంచి చెప్తోంది, తవ్వకాలు చేసింది మీరు, నష్టం కలిగించింది మీరే, కాబట్టి ఫైన్ మీరే కట్టాలని. కానీ కంపెనీ కొత్తగా ఏమంటోంది? పర్మిషన్లన్నీ ఇచ్చింది ప్రభుత్వం కదా, సో రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్లదే అంటోంది. ఈ వాదన వినగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ కొత్త ఆర్గ్యుమెంటుతో ఇప్పుడు ఆ ఫైన్ భారం ప్రభుత్వం మీద పడుతుందా అనే ప్రశ్న మొదలైంది. ఇది లీగల్గానే కాదు, పొలిటికల్గా కూడా పెద్ద దుమారం రేపింది.
ఈ విచిత్రమైన వాదన విన్న సుప్రీంకోర్టు కూడా కాస్త ఆలోచనలో పడింది. ఇలాంటి కేసు బహుశా వాళ్ల ముందుకు ఎప్పుడు రాలేదేమో. వెంటనే యాక్షన్ తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు పంపింది. ఏంటిది, ఈ కంపెనీ ఇలా అంటోంది, దీనిపై మీ సమాధానమేంటి అని వివరణ అడిగింది.
ఈ కేసులో ఒక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ యాంగిల్ ఉంది. ఏంటంటే, జేపీ వెంచర్స్కి పర్మిషన్లిచ్చినప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి అప్పుడు ప్రతిపక్షంలో ఉంది. అప్పట్లో వాళ్లు ఆ పర్మిషన్లను గట్టిగా విమర్శించారు. కానీ టైం చూడండి ఎలా తిరిగిందో. ఇప్పుడు వాళ్లే అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు వాళ్లు తప్పుపట్టిన దాన్నే ఇప్పుడు కోర్టులో సమర్థించుకోవాల్సిన విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది.
కంపెనీకి పడ్డ ఫైన్ని ప్రభుత్వం మీదకు నెట్టే ప్రయత్నం జరగడం, ఇది ప్రస్తుత ప్రభుత్వానికి నిజంగా ఒక కొత్త తలనొప్పిలా మారింది. పొలిటికల్గా ఇది చాలా సెన్సిటివ్ విషయం. సరే, మరి ఇప్పుడు ముందు ఏం జరగబోతోంది? అందరి కళ్ళు ఇప్పుడు నెక్స్ట్ హియరింగ్ మీదే ఉన్నాయి. ప్రభుత్వం వేసే అడుగే ఈ కేసు భవిష్యత్తును డిసైడ్ చేయబోతోంది.
తర్వాతి విచారణలో మనం కొన్ని కీలకమైన విషయాలు గమనించాలి. ప్రభుత్వం కోర్టుకు ఎలాంటి సమాధానమిస్తుంది? వాళ్ల లీగల్ ఆర్గ్యుమెంట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి? చివరికి ఈ ₹18 కోట్ల ఎవరు కడతారు? ఈ తీర్పు వల్ల రాజకీయంగా ఎలాంటి పరిణామాలుంటాయి? ఇవన్నీ చూడాలి.
ఇప్పుడు అసలైన ప్రశ్నేంటంటే, ఈ కేసులో ఫైనల్ ట్విస్ట్ ఎలా ఉండబోతోంది? ఆ 18 కోట్ల ఫైన్ ప్రభుత్వానికే బదిలీ అవుతుందా, లేక కోర్టు కంపెనీకే ఫిక్స్ చేస్తుందా? ఏపీ ప్రభుత్వమిచ్చే సమాధానమే ఈ కేసులో అస్సలు క్లైమాక్స్ కానుంది. ఈ తీర్పు కేవలం 18 కోట్ల గురించే కాదు, భవిష్యత్తులో ప్రభుత్వాలు ప్రైవేట్ కంపెనీల మధ్య బాధ్యతల్ని ఎలా చూడాలనే దానిపై కూడా ఒక పెద్ద ప్రభావం చూపొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో.